జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అభంగురకలాదానస్థూలలక్షత్వమీయుషే తుంగాయ మహసే తస్మై తురంగాయ ముఖే నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. వాల్మీకేర్మునిసింహస్య కవితావనచారిణః శృణ్వన్ రామకథానాదం కో న యాతి పరం గతిం. యః పిబన్ సతతం చరితామృతసాగరం అతృప్తస్తం మునిం వందే ప్రాచేతసమకల్మషం. గోష్పదీకృతవారాసిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోऽహం కోసలేంద్రస్య రామస్యాకృష్టకర్మణా హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. న రావణసహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతः పాదపైశ్చ సహస్రశః. అర్ధయిత్వా పురీం లంకాम् అభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చాప్రతిద్వంద్వా శరైణం జహి రావణిం. తపస్వాధ్యాయనిరతం తపస్వీ వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్మునిపుంగవం. శ్రీరఘునందన పరబ్రహ్మణే నమః. పారాయణమారభేత. అథ శ్రీమద్రామాయణే ఆదికావ్యే వాల్మీకియే బాలకాండే షష్ఠ సర్గః. శ్రీమద్రామాయణంలో బాలకాండలో ఆరవ సర్గలో ప్రస్తుతం మనం పారాయణలో ఉన్నాము. ఇప్పటి వరకు 5 సర్గలు పరిసమాప్తమయ్యాయి. ఈ ఆరవ సర్గలో దశరథుడు రాజ్యపాలనము చేసేటటువంటి విధానము, రాజ్యపాలనము చేసే కాలంలో ఆ కాలంలో ఉండేటటువంటి పౌరుల విషయాలు, ఆ రాజ్యంలో ఉండేటటువంటి సుఖాలు, కష్టాలు, ఐశ్వర్యాలు, రాజ్యపాలనలో దశరథుడి పాలనలో ప్రజలు ఎలా ఉన్నారు, ఇలాంటి వర్ణనంతా కూడా ఈ ఆరవ సర్గలో బాలకాండలో శ్రీ వాల్మీకి మహర్షి వారు తెలియచేస్తూ ఉన్నారు. ఇప్పుడు పారాయణ చేసుకుందాం. తస్యాం పుర్యామయోధ్యాయాం వేదవిత్ సర్వసంగ్రహః దీర్ఘదర్శీ మహాతేజాః పౌరజానపదప్రియః ఇక్ష్వాకూణామతిరథో యజ్వా ధర్మరతో వశి మహర్షికల్పో రాజర్షి స్త్రిషు లోకేషు విశ్రుతః. బలవాన్ నిహతామిత్రో మిత్రవాన్ విజితేంద్రియః ధనైశ్చ సంగ్రహైశ్చాంత్యైః శక్రవైశ్రవణోపమః. యథా మనుర్మహాతేజా లోకస్య పరిరక్షితా తథా దశరథో రాజా వసన్ జగదపాలయతు. తేన సత్యాభిసంధేన త్రివర్గమనుతిష్టత పాలితా సా పురీ శ్రేష్టా ఇంద్రేణేవామరావతి. తస్మిన్ పురవరే హృష్టా ధర్మాత్మానో బహుశ్రుతాః నరాస్తుష్టా ధనైః స్వైః స్వైరలుబ్ధాః సత్యవాదినః. అయోధ్యాపురంలో నివసించేటటువంటి వారు ప్రజలంతా కూడా ఎంతో సంతోషంతో ఉన్నారట. దశరథ మహారాజు పరిపాలనలో ధర్మాత్ములుగా ఉన్నారట. చక్కటి శాస్త్రాభ్యాసం బాగా చేసిన వారట. ప్రతి ఒక్కరికి అన్ని విషయాల పట్ల బాగా అవగాహన కలిగిన వారట దశరథ మహారాజు గారు రాజ్యంలో. తమకున్న దాంట్లోనే తృప్తి చెందేటటువంటి గుణం కలిగిన వారట దశరథ మహారాజు పరిపాలనలో ఉన్న ప్రజలంతా అలా ఉండేవారట. ఆశ లేకుండా సత్యాన్నే పలికేటటువంటి గుణంతో ఎప్పుడు నివసించే స్వభావం కలిగిన వారట వారంతా కూడా. అలాంటి ప్రజలు దశరథ మహారాజు కాలంలో ఉన్నారు అని వాల్మీకి మహర్షి చెప్తున్నారు. నాల్పసన్నిచయ కశ్చిదాసీత్ తస్మిన్ పురోత్తమే కుటుంబీయో హ్యసిద్ధార్థో గవాశ్వధనధాన్యవాన్.
నగరంలో ఎక్కువ ధనాన్ని మాత్రమే సంపాదించేవారే ఉన్నట్లుగా కానీ, ధర్మార్థాలు అనేటటువంటి పురుషార్థాలని సాధించినవాడు కానీ, సాధించకుండా ధర్మార్థ పురుషార్థాలు పక్కన పెట్టినవాడు కానీ, డబ్బు సంపాదించడం పట్ల ఒక వ్యామోహం లేనివాడు కానీ, గుర్రాలు, రథాలు, అశ్వాలు, ఏనుగులు లేనివాడు కానీ ఒక్కడు కూడా లేడట. ప్రతి ఒక్కడూ కూడా సంపాదన పట్ల బహుశ్రద్ధ కలిగిన వారట అయోధ్యలో ఉండేటటువంటి వారంతా. వారికి గుర్రాలు, ఏనుగులు, రథాలు అనేటటువంటి ఐశ్వర్యం బాగా మెండుగా ఉన్నదట. రాజ్య పరిపాలనలో స్వతహాగా వారంతా సంపాదనా పరులే అని చెప్తూ ఉన్నారు వాల్మీకి మహర్షి. కామీవా నకదర్యో వా నృశంసః పురుషః క్వచిత్ ద్రష్టుం శక్యమయోధ్యాయాం నా విద్వాన్ నచ నాస్తికః. దశరథ మహారాజు పరిపాలనలో కాముకుడు కానీ, లోభి కానీ, క్రూరుడు కానీ, విద్యావిహీనుడు అంటే చదువు లేనివాడు కానీ, మూర్ఖుడు కానీ, నాస్తికుడు కానీ వెతికినా కనపడలేరట, కనపడరు అని చెప్తున్నారు వాల్మీకి మహర్షి. అందరూ చదువుకున్నవారే, అందరూ సంపన్నులే, అటువంటి గుణం కలిగినటువంటి వారు అయోధ్యలో ఉన్నారు అని వాల్మీకి మహర్షి చెప్తున్నారు. సర్వే నరాశ్చ నార్యశ్చ ధర్మశీలాః సుసంయతాః ఉదితాః శీలవృత్తాభ్యాం మహర్షయ ఇవామలాః. ఆ మహారాజు గారి రాజ్యంలో స్త్రీలు పురుషులు కూడా ధర్మశీలం కలిగినటువంటి వారట. మంచి ఇంద్రియ నిగ్రహం కలిగిన వారు, మంచి స్వభావం కలిగిన వారు, మంచి నడవడికతో ఉన్నటువంటి వారు, మహర్షుల్లాగా పరిశుద్ధమైన హృదయం కలిగిన వారట అయోధ్యలో ప్రజలు. నా కుండలే నా మకుటే నాస్రగ్వీ నాల్పభోగవాన్ నా మృష్టో నానులిప్తాంగో నా సుగంధశ్చ విద్యతే. దశరథ మహారాజు గారి రాజ్యంలో అయోధ్యలో కర్ణభూషణాలు లేనివాడు కానీ, అంటే చెవులకి బంగారు ఆభరణాలు లేని ఒకవాడు కనపడ్డట. అందరికీ ఆభరణాలు ఉన్నాయి ఒంటి నిండా. శిరోభూషణాలు లేనివాడు కానీ, పుష్పమాలలు ధరించిన వాడు కానీ, భోగభాగ్యాలు అనుభవించిన వాడు కానీ, అభ్యంగ స్నానాలు తెలియనటువంటి వాడు కానీ, చేయనటువంటి వాడు కానీ, సుగంధ పరిమళాలు ఒంటికి పూసుకోనటువంటి వాడు కానీ ఎవ్వడూ లేడు. అందరూ సుఖ సంతోషాలతో భోగభాగ్యాలతో తొలతూగుతూ బంగారు ఆభరణాలు ఎప్పుడూ ధరిస్తూ గొప్ప జీవితాన్ని గడుపుతూ ఉన్నారట అయోధ్యలో. నామృష్టభోజీనాదాతానాప్యనంగదనిష్కృధకు నా హస్తాభరణో వాపి దృశ్యతే నాప్యనాత్మవాన్ నామృష్టభోజీ నాదాతా నాప్యనంగదనిష్కధృక్. నా హస్తాభరణో వాపి దృశ్యతే నాప్యనాత్మవాన్. అయోధ్యానగరంలో కడుపు నిండా తిండి లేనివాడు కనబడట, ఎవ్వరూ లేరు. అందరూ బాగా సంపన్నులు, మంచి ఆహారం తినగలిగినటువంటి స్తోమత కలిగిన వారే అయోధ్యలో. దానం చేయనివాడు కానీ కనబడట. బాహుబలం కలిగినటువంటి వాళ్ళు, కంఠాభరణాలు ధరించిన వాడు కానీ ఎవ్వరూ లేరు. అందరూ ఆభరణాలు ధరించే వాళ్లే, అందరూ బాహుబలం కలిగినటువంటి వాళ్లే. చేతి నిండా, ముంజేతి నిండా, భుజాల నిండా ఆభరణాలు ధరించిన వారే ఎక్కువ ఉన్నారట. ఆభరణాలు లేనివాడు ఎవడూ లేడయ్యా అంటున్నారు. నానాహితాగ్నిర్నాయజ్వా నక్షుద్రో వా న తస్కరః కశ్చిదాసీదయోధ్యాయాం నచ నిర్వృత్త సంకరః. అయోధ్య పట్టణంలో ఆహితాగ్ని కానివాడు కానీ, అంటే యజ్ఞము నిరంతరము పూజ చేసేటటువంటి వాడు, యజ్ఞాన్ని ఆచరించిన వాడు ఎక్కడా కనబడట. ప్రతివాడు యజ్ఞాన్ని పూజిస్తూ ఉపాసన చేస్తూనే ఉంటారట ప్రతి ఒక్కరు. యాగాలు యజ్ఞాలు తెలియని వాడు లేడు అని చెప్తున్నారు. నీచ స్వభావం కలిగిన వాడు, దొంగతనం కలిగినటువంటి వాడు ఎవ్వడూ లేడు. అందరూ గొప్ప గుణవంతులు. వారి వారి సంప్రదాయాలకు తగ్గట్టుగా, వారి వారి కుటుంబాలకు తగ్గట్టుగా వివాహాలు చేసుకునేటటువంటి వారే ఉన్నారట ప్రతి ఒక్క కుటుంబంలో అయోధ్య పట్టణంలో. స్వకర్మ నిరతా నిత్యం బ్రాహ్మణ విజితేంద్రియాః దానాధ్యయనశీలాశ్చ సంయతాశ్చ పరిగ్రహే. బ్రాహ్మణులు ఎల్లప్పుడూ వారి యొక్క కర్మయందు, వారి యొక్క నిష్ఠయందు, వారి యొక్క భక్తి, వారి యొక్క అనుష్ఠానము, దానము, వేదాధ్యయనము, ఎప్పుడూ వేదాలు చదువుట, వారి యొక్క స్వభావాలతో ఎప్పుడు తొలతూగుతూనే ఉన్నారట. అయోధ్య పట్టణంలో బ్రాహ్మణులు వారి ధర్మాన్ని బాగా పాటిస్తూ ఉన్నారట. నానాస్తికో నానృతకో వా కశ్చిదబహుశ్రుతః ననాస్తికో నానృతకో న కశ్చిదహుబహుశ్రుతః నాసూయకో న చాశక్తో నా విద్వాన్ విద్యతే తదా. ననాస్తికో నానృతకో న కశ్చిద బహుశ్రుతః నాసూయకో న చాశక్తో నా విద్వాన్ విద్యతే తదా.
దశరథుడు పాలన చేసే అయోధ్యలో, అయోధ్యకే కాక అనేకమైనటువంటి ప్రదేశాల యందు ఎప్పుడు చదువు లేనివాడు కనబడలేడట. ప్రతి ఒక్కరూ చదువు కలిగిన వారేట. నాస్తికుడు లేడు, అబద్ధమాడేటటువంటి వాడు ఆ ప్రదేశంలో లేడు. అన్ని విషయాల పట్ల అవగాహన కలిగినటువంటి ప్రజలే ఉన్నారు అని వాల్మీకి మహర్షి చెప్తున్నారు. నా షడంగ విదత్రాసీన్నావ్రతో నా సహస్రదః నదీనః క్షిప్తచిత్తో వా వ్యధితో నాపి కచ్చన. షడంగాలు బాగా చదివిన వారే ఎక్కువ ఉన్నారట అయోధ్యలో. వ్రత అనుష్ఠానం లేనటువంటి వాడు ఎవడూ లేట. ప్రతివాడు అనుష్ఠాన శక్తి కలిగిన వాడే. అనేక మందికి అనేక వేల కొలది ద్రవ్యాలు దానం చేసే శక్తి కలిగిన వారే ఉన్నారట అయోధ్యలో. దీనుడు ఎక్కడా కనబడటం లేదు. కలత చెందిన మనస్సు కలిగిన వాడు కనబడటం లేదు. బాధలకు గురి అయిన వాడు లేనే లేడు అయోధ్యలో దశరథుడు పాలనలో అని వాల్మీకి మహర్షి చెప్తున్నారు. కశ్చిన్నరో వా నారీ వా నాశ్రీమాన్ నాప్యరూపవాన్ ద్రష్టుం శక్యమయోధ్యాయాం నాపి రాజన్యభక్తిమాన్. అయోధ్యానగరంలో ఐశ్వర్యము, సౌందర్యము, రాజభక్తి నిండుగా ఉన్నాయి. ఇవి లేనివాడెవ్వడూ లేట. స్త్రీ కానీ పురుషుడు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఐశ్వర్యం ఉంది, సౌందర్యం ఉంది, రాజభక్తి ఉంది. అలాంటి రాజ్యపాలన దశరథ మహారాజు చేస్తూ ఉన్నాడు. వర్ణేష్వగ్ర చతుర్దేశు దేవతాతిథి పూజకాః కృతజ్ఞాశ్చ వదాన్యాశ్చ శూరా విక్రమ సంయుతాః దీర్ఘాయుషో నరాः సర్వే ధర్మం సత్యం చ సంశ్రితాః సహితాః పుత్రపౌత్రైశ్చ నిత్యం స్త్రీభిః పురుషోత్పురోత్తమే. నాలుగు వర్ణాలు చెందినటువంటి పురుషులు, స్త్రీలు అందరూ కూడా దేవతల్ని ఎప్పుడూ పూజిస్తూనే ఉన్నారట అయోధ్య పట్టణంలో. కృతజ్ఞతాభావంతోనే ఉన్నారట నాలుగు వర్ణాల వారు. ఉదారమైన గుణం కలిగిన వారుగా ఉన్నారు. వారి జీవన విధానం పరాక్రమంతో ఉన్నారు, శూరత్వంతో ఉన్నారు, దీర్ఘాయుష్మంతులై ఉన్నారు, సత్యాన్ని పాటిస్తూ ఉన్నారు. ఎల్లప్పుడూ దారపుత్ర పౌత్రాలతో అనగా వివాహాలు చేసుకుంటూ వంశవృద్ధి చేసుకుంటూ మనవళ్ళు మనవరాళ్లతో వంశవృద్ధి చేసుకుంటూ ఆనందాన్ని పొందుతూ ఉన్నారు అయోధ్య పట్టణంలో దశరథ మహారాజు గారి పరిపాలనలో.
క్షత్రం బ్రహ్మముఖం చాసీద్వైశ్యాః క్షత్రమనువ్రతాః శూద్రాః స్వధర్మనిరతాస్త్రీన్ వర్ణానుపచారిణః. క్షత్రియులు, బ్రాహ్మణులు, వైశ్యులు క్షత్రియులను అనుసరించి ఉండేవారు. అలాగే అన్ని వర్ణాల వారిని ఒకరినొకరు అనుసరించుకుంటూ స్వధర్మ నిరతులై పక్కవారిని గౌరవించుకుంటూ ఉన్నారట అన్ని వర్ణాల వారు అయోధ్య పట్టణంలో. సాతేన్వేక్ష్వాకునాధేనాపురీ సుపరిరక్షిత యథా పురస్తాన్మనునా మానవేంద్రేణ ధీమత. మానవేంద్రుడు బుద్ధిశాలయగు మనుచక్రవర్తి పూర్వం ఎట్లాగో పరిపాలన చేశాడో దశరథ మహారాజు అయోధ్యనంత చక్కగా పరిపాలన చేశాడు. యోధానామగ్నికల్పానాం పేశలానామమర్షిణాం సంపూర్ణాకృత విద్యానాం గుహాకేసరిణామివ. అయోధ్యాపట్టణంలో అగ్ని స్వభావం కలిగినటువంటి వాళ్ళు, నేర్పు కలిగినటువంటి వారు, పౌరుషవంతులు, శాస్త్ర విద్యా నిపుణులు ఎందరో ఉన్నారట. కాంభోజ విషయే జాతైర్బాహ్లికైశ్చ హయోత్తమైః వనాయుజైర్నదీజైశ్చ పూర్ణా హరియోత్తమైః హరిహయోత్తమైః. అయోధ్యాపట్టణాన్ని కాంభోజ, బాహ్లిక, వనాయు, సింధు దేశాలలో పుట్టినటువంటి ఉచ్చైశ్రవ తుల్యమగు ఉత్తమ అశ్వాలతో ఈ అయోధ్య నిండిపోయింది. అయోధ్యలో ఉండేటటువంటి గుర్రాలు ఎటువంటివంటే కాంభోజ దేశంలో, బాహ్లిక దేశంలో, వనాయు దేశంలో, సింధు దేశాలలో పుట్టినటువంటి గొప్ప జాతికి చెందినటువంటి గుర్రాలు అయోధ్య నిండా ఉన్నాయి. వింధ్యపర్వతజైర్మత్తైః పూర్ణాహైమతరైః పూర్ణాహైమవతైరపి మదాన్వితైరతిబలైర్మాతంగైః పర్వతోపమైః ఐరావతకులీనైశ్చ మహాపద్మకులైస్తథా అంజనాదపి నిష్పన్నైర్వామనాదపి చ ద్విపైః. వింధ్యపర్వతమునందు పుట్టిన మత్త గజాలతో, గొప్ప బలము కలిగినటువంటి పర్వతములతో సమానమైనటువంటి మదముతో నిండినటువంటివి హిమవత్ పర్వతం వలె ఉన్నటువంటి ఏనుగులతో, ఐరావత కులానికి చెందినటువంటి మహాపద్మములనందు, అంజనం కులమునందు, వామన కులమునందు పుట్టినటువంటి ఏనుగులతో అయోధ్య అంతా నిండిపోయింది.
భద్రైర్మంద్రైర్మృగైశ్చైవ భద్రమంద్రమృగైస్తథా భద్రమంద్రైర్భద్రమృగైర్మృగమంద్రైశ్చ సాపురి నిత్యమత్తైः సదా పూర్ణానాగైరచలసన్నిభైః. అయోధ్యాపట్టణంలో భద్రజాతీయములు, మంద్రజాతీయములు, మృగజాతీయములు, భద్రమంద్ర మృగజాతీయములు, భద్రమంద్రజాతీయములు, భద్ర మృగజాతీయములు, మృగమంద్రజాతీయములు ఎల్లప్పుడూ నిండిపోయి అయోధ్యాపట్టణం నందా ఏనుగులతో ఎల్లప్పుడూ కళకళలాడుతూ ఉంది అయోధ్యాపట్టణం. సా యోజనే చ ద్వే భూయః సత్యనామా ప్రకాశతే యస్యాం దశరథో రాజా వసన్ రాజ్యమపాలయతు. అటువంటి పట్టణాన్ని దశరథ మహారాజు గొప్పగా పాలన చేస్తూ ఉన్నాడు. శత్రువులు ఎవ్వరూ ఎదిరించలేనటువంటిది అయోధ్య పట్టణం. అయోధ్య అను పేరుతో సార్థకనామం చేసుకున్నది అయోధ్య పట్టణం. శత్రువులు ఎవరూ భేదించలేనటువంటి ప్రాకారాలతో ఉన్నది అయోధ్య పట్టణం. తాం పురీం స మహాతేజా రాజా దశరథో మహాన్ శశాస శమితామిత్రో నక్షత్రాణీవ చంద్రమాః. తాం సత్యనామాం దృఢతోరణాంగలాం గృహైర్విచిత్రైరుపశోభితాం శివాం పురీమయోధ్యాం నృసహస్రసంకులాం శశాస వై శక్రసమో మహీపతిః. అయోధ్యాపట్టణంలో దశరథ మహారాజు శత్రువులందరినీ అణచి అయోధ్యానగరంలో చంద్రుడు నక్షత్రాలతో పోలినట్టు గొప్పగా ప్రకాశిస్తూ ఉన్నాడు దశరథుడు. ఇంద్రుడితో సమానమైనటువంటి వాడు దశరథ మహారాజు. అనేకమైనటువంటి విచిత్రమైనటువంటి గృహములతో, గడియలతో, మంగళకరమైనది, వేల కొలది జనులతో నిండినటువంటిది అయోధ్యార్థం యథార్థమైన పేరు కలిగినటువంటి ఆ అయోధ్య పట్టణాన్ని దశరథ మహారాజు గొప్పగా పరిపాలన చేస్తూ ఉన్నాడు. వింధ్యపర్వతజైర్మత్తైః పూర్ణా హైమవతైరపి మదాన్వితైరతిబలైర్మాతంగైః పర్వతోపమైః ఐరావతకులీనైశ్చ మహాపద్మకులైస్తథా అంజనాదపి నిష్పన్నైర్వామనాదపి చ ద్విపైః భద్రైర్మంద్రైర్మృగైశ్చైవ భద్రమంద్రమృగైస్తథా భద్రమంద్రైర్భద్రమృగైర్మృగమంద్రైశ్చ సా పురీ నిత్యమత్తైः సదా పూర్ణా నాగైరచలసన్నిభైः సా యోజనే చ ద్వే భూయः సత్యనామా ప్రకాశతే. యస్యాం దశరథో రాజా వసన్ రాజ్యమపాలయతు. తాం పురీం స మహాతేజా రాజా దశరథో మహాన్ శశాస శమితామిత్రో నక్షత్రాణీవ చంద్రమాః. తాం సత్యనామాం దృఢతోరణార్గలాం గృహైర్విచిత్రైరుపశోభితాం శివాం పురీమయోధ్యాం నృసహస్రసంకులాం శశాస why శక్రసమో మహీపతిః. ఇత్యార్షే శ్రీమద్రామాయణే ఆదికావ్యే బాలకాండే షష్ఠः సర్గः సంపూర్ణम्. ఏవమేతత్పురావృత్తమాఖ్యానం భద్రమస్తు వః. ప్రవ్యాహరత విశ్రబ్ధో బలం విష్ణోః ప్రవర్ధతాం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. ఏషామిందీవరశ్యామో హృదయే సుప్రతిష్ఠితः. కాలే వర్షతు పర్జన్యः పృथिवी సస్యశాలిని. దేశోऽయं क्षोभरहितो బ్రాహ్మణా సంతు నిర్భయాः. కావేరీ వర్ధతాం కాలే కాలే వర్షతు వాసవः. శ్రీరంగనాథో జయతు శ్రీరంగశ్రీశ్చ వర్ధతాం. స్వస్తి ప్రజాభ్యः పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహిం మహిషాः. గోబ్రాహ్మణేభ్యः శుభమస్తు నిత్యం. లోకాः సమస్తాः సుఖినో భవంతు. మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాబ్ధయే చక్రవర్తితనోజాయ సార్వభౌమాయ మంగళం. వేదవేదాంతవేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. విశ్వామిత్రాంతరంగాయ మిథిలానగరీ పతేః భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్యపురోగమైः సర్వైశ్చ పూర్వై ఆచార్యైः సత్కృతాయాస్తు మంగళం. రాజా రామచంద్ర ప్రభూ కీ జై, సీతామాతకు జై, లక్ష్మణస్వామి కీ జై, పవనసుత హనుమాన్ కీ జై, వాల్మీకి మహర్షి కీ జై, నారద మహర్షి కీ జై, బ్రహ్మదేవునకు జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వం శ్రీ హనుమత్సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీరామచంద్రస్వామి దేవతార్పణమస్తు. జై శ్రీరామ్.